హాయ్ అండి, ఈరోజైతే బీరకాయ పెసరపప్పు కర్రీ చేశాము. ముందుగా పెసరపప్పు అయితే ఇలా శుభ్రం చేసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు బీరకాయలు అయితే తొక్కలు తీసేసుకొని ఇలా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకోవాలి, ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. కరివేపాకు నాలుగు రెమ్మలు ఇలా శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా, ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కట్ట కొత్తిమీర, ఇది కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద పెద్ద గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి మంచిగా కలర్ వచ్చిందాక నూనెలో ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి అన్నీ వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మంచిగా వాటిని కలుపుకోవాలి. కొంచెం నూనెలో ఫ్రై అయినాక ఇప్పుడు నాలుగు స్పూన్ల పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. అన్ని ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి మంచిగా. కలుపుకొని కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు నూనెలో ఫ్రై అయిన తర్వాత కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇవి ఇవి వేసుకోవాలి. బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది మంచిగా నానిపోయిందండి, బాగా ఉబ్బింది పెసరపప్పు. ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కొంచెం నూనెలో ఫ్రై కానివ్వాలి వాటిని, మంచిగా కొంచెం ఫ్లేవర్ రావడానికి. ఇలా కట్ చేసుకున్నవన్నీ ఈ ముక్కలకి ఈ పెసరపప్పు మంచిగా పట్టుద్ది. అవి ఫ్రై అయినాక కొద్దిగా కారం వేసుకోవాలి. కొద్దిగా అంటే ఒక రెండు స్పూన్లు సరిపోతుంది, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ మాత్రం వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం అడుగు అంటుతుంది, పప్పు కూడా ఉడకాలి కదా. నానబెట్టుకున్న పప్పు ఉడకడానికి వాటర్ వేసుకొని మంచిగా మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మాత్రం ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి, ఇది రసం తీసుకొని ఇలా పోసుకోవాలి. ఇలా పోసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని అది మంచిగా దగ్గర పడ్డదాకా ఉంచుకోవాలి. ఇలా దగ్గర పడ చూడండి, ఇలా ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చేసింది. ఎసరు మొత్తం ఇనికిపోయిన తర్వాత కొంచెం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టేసామండి. ఇప్పుడైతే ఇది బీరకాయ పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడు దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాము. దొండకాయ ఫ్రైకి అయితే ఒక గిన్నె పెట్టేసుకున్నామండి పొయ్యి మీద. పెట్టేసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకున్నాము. పోపు గింజలు వేసుకున్నాక కట్ చేసుకున్న మిర్చి, పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని ఇలా మంచిగా నూనెలో వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసుకున్నవి కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నూనెలో మాత్రం బాగా ఉడకనివ్వాలండి దొండకాయలు మాత్రం ఫ్రై కదా. ఇలా చేసుకోవాలి. కొంచెం ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మూడు స్పూన్ల పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా నూనెలో ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కాసేపు నూనెలో మగ్గనివ్వాలి. ఆ పచ్చివాసన అంతా పోవాలి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పోయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా. లేకపోతే ఊకని దొండకాయలో మాత్రం ఎక్కువ సాల్ట్ వేస్తే కషం అయిపోతుంది, తగినంత మాత్రమే వేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమోటా ముక్కలు మాత్రం ఇప్పుడు వేసుకోవాలి. మాడిపోకుండా ఉంటుంది, మంచిగా గ్రేవీ లాగా దగ్గరకు అవుతుంది అనమాట కర్రీ మాత్రం. టమోటా ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కారం పొడి వేసుకోవాలి. నాలుగు స్పూన్లు వేసినామండి, చిన్న స్పూన్తో నాలుగు వేసుకున్నాము, చిన్నది అది, పచ్చిమిర్చి వేసినాం కాబట్టి బాగుందండి. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కర్రీని మొత్తం కలిపి ఈ ఫ్రై మాత్రం దగ్గరకు వచ్చేసిందండి, బాగుంది టేస్ట్ మాత్రం. ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద ఉంచుకున్న తర్వాత ఫైనల్గా ఇప్పుడు మాత్రం కొత్తిమీర వేసేసుకోవాలి. చాలా బాగుందండి. నచ్చితే మాత్రం మీరు కూడా చేసుకోండి. మా ఛానల్కి మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.